Welcome to N R properties. Present మనకు అమీర్పేట్ మెట్రో స్టేషన్కు దగ్గరలో ఒక సెమీ కమర్షియల్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అమీర్పేట్ అంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఒక్కసారి మేము ఈ ప్లాట్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ఎవరైనా ఇన్స్టిట్యూట్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా కోచింగ్ సెంటర్ అయినా పెట్టుకోవచ్చు, అలాగే ఏదైనా చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ అయినా పెట్టుకోవచ్చు. ఏ విధంగానైనా యూజ్ చేసుకోవచ్చు అండి. మంచి స్పేసెస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇది మెట్రో స్టేషన్ అండి, అమీర్పేట్ మెట్రో స్టేషన్ అండి. సో ఈ మెట్రో స్టేషన్కు మనకు చాలా దగ్గర అండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇటు సైడ్ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు కోటిపల్లి వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే పంజాగుట్ట, సికింద్రాబాద్ వస్తుంది, అలాగే ఎంజీబీఎస్ వస్తుంది. మనకు ఇటు సైడ్ వెళ్ళినట్లయితే హైటెక్ సిటీ, యూసఫ్ గూడ, మనకు వెంకటగిరి, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ వస్తుందండి ఇటు సైడు. బేసిక్గా ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఇలాంటి ప్రాపర్టీస్ దొరకడం అనేది చాలా కష్టం అండి. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి మన ఫ్లాట్ వచ్చేసి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. దీని పక్కనే మనకు ఇక్కడ మూవీ థియేటర్ కూడా అవైలబుల్లో ఉన్నది, చూసుకోవచ్చండి. ఇక్కడ ఏషియన్ మాల్ ఉన్నది. సో ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్. మనకు చాలా స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే దీంట్లో టోటల్గా నాలుగు లిఫ్ట్లు ప్రొవైడ్ చేశారు. ఇదే మన ఫ్లాట్ అండి ఇప్పుడు మనం చూస్తున్నది. టోటల్గా ఇది ఒక ఆఫీస్ పర్పస్ యూజ్ చేసుకు యూజ్ చేసుకుంటున్నారండి ప్రజెంట్. ఇది two thousand one hundred S F T ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉన్నది. మనకు అరవై గజాలు ల్యాండ్ షేర్ కూడా వస్తుందండి. ఇక్కడ ఒక్క గజం వచ్చేసి రెండు లక్షల పైన ఉందండి వాల్యూ. ఒక్క గజం వాల్యూ రెండు లక్షల పైన ఉంది. సో అందుకోసం ఇక్కడ అరవై గజాలు మనకు ఈ ఫ్లాట్కు ల్యాండ్ షేర్ వస్తుందండి. టోటల్గా ఆఫీస్ పర్పస్ క్యాబిన్స్ క్యాబిన్స్ ఇచ్చారండి మనకు సిస్టమ్ తోటి.
మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. టోటల్గా ఇది వచ్చేసి two thousand one hundred S F T ఉంటుంది. మనకి ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, semi commercial కమర్షియల్. సో మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ ఫ్లాట్కు నలభై ఐదు వేలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి. ఈ ప్లాట్కు forty five K rental income వస్తుంది. సో మనకు two thousand one hundred S F T. దీంట్లో మనకు నాలుగు లిఫ్ట్లు ఉన్నాయి. అలాగే మనకు సెక్యూరిటీ, సీసీ కెమెరా, అలాగే అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో మనకు. సో మనకు అలాగే ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. అమీర్పేట్ మెట్రో స్టేషన్కు మనకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మెట్రో స్టేషన్కు. మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి U D S sixty square yard. So మనకు దగ్గరలో చూసుకున్నట్లయితే ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మెట్రో స్టేషన్ ఉన్నది, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్ మనకు ఈ ఫ్లాట్ దగ్గరలోనే అవైలబుల్లో ఉన్నాయండి. దీనికి దగ్గరలో కోచింగ్ సెంటర్లు కూడా చాలా ఉన్నాయండి. బేసిక్గా హైదరాబాద్లో కోచింగ్ సెంటర్ అంటే ఫస్ట్ వచ్చేసి అమీర్పేట్, సెకండ్ వచ్చేసి దిల్సుఖ్ నగర్. ఈ రెండిట్లనే కోచింగ్ కోచింగ్ సెంటర్లు ఎక్కువ ఉంటాయండి. సో ఇది వచ్చేసి అమీర్పేట్ మైత్రివనం దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Nine zero five nine four three nine five three eight ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఎవరైనా ఏ ఏరియా హైదరాబాద్లో ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియా పేరు, మీ బడ్జెట్ ఎంతనో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే మేము ఆ ఏరియాలో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకొస్తామండి.
అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చెప్పే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.